అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన కారు పేలుళ్ళలో దాదాపుగా 10 మంది చనిపోయారు, 15 మంది హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ఆ ఆత్మాహుతి దాడి జరగడానికి అసలు కారణం ఏంటి, వాళ్ళ ముగ్గురు మోటివ్ ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ ఆర్జే శేఖర్ గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
ఏంటని అసలు వీళ్ళ మోటివ్ ఏంటంటే, ఒకప్పుడు ఏదన్నా ఇలాంటి ఆత్మాహుతి దాడి చేయాలంటే రోడ్డు మీద పడుకునే వాళ్ళు కావచ్చు, అడుక్కునే వాళ్ళు కావచ్చు, ఈ రిక్షా దొక్కునే వాళ్ళు, వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు డాక్టర్స్ని పెట్టుకొని ఇంత పెద్ద మాఫియా చేయాల్సిన అవసరం ఏంటంటే,
సో యాక్చువల్గా నిన్న ఇది ఏదో కార్లో సిలిండర్ పేలి అయి ఉంటుందని చెప్పి కొంతమంది అనుకున్నారు.
అవును.
బట్ నాకు ఫస్ట్ ఇది లొకేషన్ ఎర్రకోట అనగానే ఇది 90% తీవ్రవాదుల పని అని ఒక డౌట్ అయితే వచ్చింది. అయితే జనరల్గా ఇటువంటివి ఎప్పుడు ప్లాన్ చేస్తారు? ఏ ఆగస్టు 15కో లేకపోతే జనవరి 26కో దేశం అంతా కూడా ఒక ప్యాట్రియాటిక్ దేశభక్తితో సెలబ్రేట్ చేసుకునే టైంలో అప్పుడు వాళ్ళ ఉనికి, లేకపోతే చూడండి కరెక్ట్గా మిమ్మల్ని ఇదే రోజున కొడతాం అన్నట్టుగా చేస్తారు.
మేమున్నాం అని ప్రూవ్ చేసుకోవడం కోసం ఇలాంటి
మన పోలీసులు కూడా ఆ టైంలో హై అలర్ట్లో ఉంటుంటారు. బట్ ఇవాళ జరిగింది కూడా మేబీ ఎర్రకోటలో పెడదాం అనుకున్నారా, లేకపోతే అది కుదరక అక్కడ పార్కింగ్ నుంచి తీసుకొచ్చి ముందుకొచ్చి తర్వాత ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పేల్చడం జరిగింది.
అవును,
మేబీ అక్కడ పార్కింగ్లో జరిగి ఉంటే అక్కడ అంత మంది చనిపోయి ఉండేవాళ్ళు కాదేమో.
ఇంపాక్ట్ చూపించేది కాదు.
సో ఇప్పుడు డెత్ టోల్ is around 12 మంది దాకా చనిపోయినట్టుగా వస్తుంది.
అవును.
17 మంది ఇంకా క్షతగాత్రులు ఉన్నారు.
అవును.
అయితే వీళ్ళకి సంబంధించి ఇప్పుడు ఇది ఇవాళ స్టార్ట్ అయినది కాదు, చాలా ఏళ్ళ నుంచి నడుస్తున్నదే.
అవును.
కాకపోతే ఇది మనకి కొత్త విషయం. వైట్ కాలర్డ్ అంటే డాక్టర్లు మాత్రమే కాదు, software ఇంజనీర్లు వీళ్ళందరూ కూడా ఉన్నారు.
అవును. Not only doctors, softwares.
అంటే ఇంత చదువు చదువుకొని ఏం బతుకురాయ్యా ఇది అనిపిస్తుంది. నువ్వు ఒక్కడవి చేసిన పని వల్ల చాలామంది ఇవాళ నింద మోయాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును.
అంటే అలా ఉండకూడదు, కానీ ఎలా ఉంటున్నారు ఇప్పుడు జనాలు అంటే పక్కన వాడిని చూస్తే కూడా డౌట్ వచ్చే పరిస్థితి. కొంచెం గడ్డం పెంచుకొని ఎవరైనా పోతుంటే అమ్మో వీడేమన్నా తీవ్రవాద అనుకునే స్టేజ్లో జనాలు వెళ్ళిపోవడానికి, అండ్ అలాగే ఎవడు పడితే వాడందరూ కూడా ఒక మతం వైపు వేలెత్తి చూపిస్తూ చేస్తున్నారంటే వీడు ఒక్కడు చేసిన పనికి మొత్తం నింద మోస్తున్నారు.
అవును. అవును, డాక్టర్ సమాజం మొత్తం నింద మోస్తుంది పరిస్థితి.
డాక్టర్ సమాజమే కాదు, ఒక మతాన్ని కూడా అడ్జస్ట్ చేస్తుంది.
అవును, అది ఎప్పటి నుంచో ఉంది. బట్ ఇప్పుడు ఈ వైట్ కాలర్ స్కామ్ అనేది నిజంగా
తీవ్రవాదం అనేది అదొక ఉన్మాదం, అదొక దరిద్రం, అదొక రోగం. కానీ దానికి వీళ్ళు చేసే పని వల్ల ఇస్లామిక్ తీవ్రవాదం అని చెప్పి దాన్ని ఇది చేసి ఇంకా రకరకాలు వాళ్ళు ఎందుకు స్పందించట్లేదని కూడా అడుగుతున్నారు చాలామంది. నిజానికి ఇటువంటి టైంలో గట్టిగా ఖండించడం అనేది ప్రతి ఒక్క ముస్లిం చేయాలి. హిందువుల కన్నా ముస్లింలు దీన్ని చార్జ్ తీసుకుని ముస్లిం నాయకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి గట్టిగా ఖండించాల్సిన అవసరం ఉంది. చాలాసార్లు నేను న్యూస్ జరిగిన తర్వాత కామెంట్స్ ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు ఇవి ఇటువంటివి జరిగినప్పుడు ఎవరు పట్టించుకోరు. ఎక్కడో ఏదో సిరియాలో ఏదో జరిగితే వచ్చి ఇక్కడ స్పందిస్తారు. ఇటువంటివన్నీ వినిపిస్తున్న నేపథ్యంలో బట్ ఫస్ట్ పోలీసులకి సహకరించడం కానీ ఇవన్నీ కూడా మన హైదరాబాద్లో కూడా ఈ స్లీపర్ సెల్స్ లేకపోలేదు.
అవును.
యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళని నువ్వు అనుకున్నట్టు డాక్టర్స్ ఇవి కాదు, వీళ్ళని స్లీపర్ సెల్స్ అంటారు. వీళ్ళు మనలో కలిసిపోయి అలా కొన్నాళ్ళుగా ఏదో మన సొంత వాళ్ళలాగా అనుకున్నట్టు మన ఫ్రెండ్స్ ఉండి ఉంటారు.
మనలో ఉండిపోయి
టక్కుమని ఒక రోజున ఇటువంటి ఇవి బయటకు వస్తుంటాయి. ఇది దీనికి వేర్లు ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితమే బీజం పడ్డట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న బేసిక్ ఇన్వెస్టిగేషన్లో దేశమంతటా కూడా ప్లాన్ చేస్తున్నారు. కొన్ని ఫరీదాబాద్ లాంటి ప్రాంతాల్లో దాదాపు ఒక 3000 కేజీల అమోనియం నైట్రేట్, AK-47, detonators ఇవన్నీ కూడా అక్కడ పెట్టుకున్నారంటే ఎంత పెద్ద భారీ బ్లాస్ట్కి వీళ్ళు కుట్ర పన్నారని మనకు అర్థమవుతుంది.
అవును, అవును.
సో ఇంతమంది అసలు వీళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు? ఇవన్నిటికీ కూడా ఎక్కడి నుంచి మళ్ళీ అగైన్ కాశ్మీర్ నుంచి లింక్. సో పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడి నుంచి మొదలైంది, ఎక్కడ బ్లాస్ట్ అయింది, ఆ బ్లాస్ట్ కార్ నంబర్, ఆ కార్ నంబర్ ఎవరిది, అది ఆల్రెడీ ఒకటి అమ్మేసి ఇంకోటికి అమ్మేసి ఇంకోటికి అమ్మేసి అలా 3 చేతులు మారింది.
అవును.
సో ఫైనల్గా వీళ్ళందరినీ పట్టుకొచ్చారు, ఎంక్వైరీ చేశారు. ఇంకా రకరకాల డీటెయిల్స్ తోటి వాళ్ళు ఎంక్వైరీ మొదలుపెట్టారు. సో చాలా అంటే చాలా స్పీడ్గా ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ ఒక్క రోజులోనే ఇంత డీటెయిల్ వచ్చిందంటే. కాకపోతే ఏ జనవరి 26నో ఏ ఆగస్టు 15నో జనరల్గా అలాంటివి జరిగేది.
అవును.
ఈ టైంలో ఎందుకు జరిగిందనేది చాలామందికి ఒక ఇది ఉంటుంది.
అవును. కానీ చాలామంది సోషల్ మీడియాలో అది ఫేక్ ప్రచారం అవ్వచ్చు. అంటే ఈ ఒక చిన్న కుట్ర భగ్నం అయిందంటే ఏదో పెద్ద కుట్ర జరగబోతుంది అని చెప్పి
పెద్ద కుట్ర ఖచ్చితంగా. ఎందుకు అంటే ఇప్పుడు 3000 కేజీలు ఎక్కడ పెట్టడానికి ఉన్నారు వాళ్ళు? అమోనియం నైట్రేట్ 3000 కేజీలు అంటే ఇప్పుడు పుల్వామా అటాక్లో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయింది ఈ అమోనియం నైట్రేట్.
అవును.
సో ఇది ఎంత పెద్ద భారీ కుట్రకి ప్లాన్ చేస్తున్నారు? ఈ జనవరి 26 కోసం వీళ్ళు ఎప్పటి నుంచి చేస్తున్నారా లేకపోతే ఏంటి? జనరల్గా ఎర్రకోటలోనే కదా మన ప్రధాని జెండా ఎగరేసిన ఇవన్నీ కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు.
అవును. కొన్ని కీలక ప్రసంగాలు జరుగుతాయి. అవును.
సో అప్పటి నుంచి రెక్కీలు నిర్వహించుకుంటూ ఇట్లాంటివి ఏమైనా చేస్తున్నారా అనేది కూడా అండ్ ఆయనకి అమిత్ షాకి కూడా థ్రెట్ ఉందనే విషయం రీసెంట్గా మనకు వార్తలు వస్తున్నాయి, అజిత్ దోవల్కి సంబంధించిన కూడా.
<coughs> అవును. అవును.
సో దానికి సంబంధించి ఎంక్వైరీ మొదలెడితే తీగలాగితే డొంకంతా కదిలింది అన్నట్టుగా ఈ ఎవరైతే ఈ కారు బాంబ్ డెటనేట్ చేశాడో అతను యాక్చువల్లీ నేను ఇంకా దొరికిపోతాను, ఎట్టి పరిస్థితుల్లో నన్ను సేవ్ చేసేవాడు ఎవడు లేడు, అయిపోయింది నా పని, ఇంక చచ్చేదేటో చస్తాను, నాతో పాటు కొంతమంది లేపేద్దాం అని చెప్పి ప్యానిక్లో ప్లాన్ చేసిన అటాక్ అన్నట్టుగా ప్రస్తుతానికి అందుతున్న సమాచారం. ఏంటంటే వీడితో పాటు ఉన్న కొంతమంది ఈ టెర్రరిస్ట్ దోస్తులు వీళ్ళందరూ కలిసి ఈ అటాక్లో ఉంది అనే విషయం ముందుగానే గమనించారు పోలీసులు. వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్లో ఆల్రెడీ ఈ తీగ లాగుతున్నారు, ఆల్రెడీ కొంతమంది అరెస్ట్ చేశారు. తర్వాత ఖచ్చితంగా వీడే అని చెప్పి తెలుస్తుంది. వీడిని ఎలాగోలా పోలీసులు పట్టుకునేవాళ్ళు, పట్టుకుంటే నా పరిస్థితి థర్డ్ డిగ్రీకి వెళ్ళిపోద్ది, ఇంకా ఏమవుతుందో తెలియదు, దానికన్నా నేను చచ్చిపోవడమే బెటర్ అనుకున్నాడేమో.
నాకు చుక్కలు కనిపిస్తాయి. అవును.
పోతూ పోతూ ఇలా ఒక బ్లాస్ట్ ఏదైనా చేద్దామని చెప్పి వాళ్ళు చెప్తారు కదా, జిహాదు లేకపోతే పైకి పోతే 72 మంది వస్తారు, ఇట్లాంటి
అవును. ఏదో ఒకటి. అవును. <chuckles>
వాళ్ళని అంటే అలా బ్రెయిన్ వాష్ చేస్తారు. ఒక మనిషి తను తను చంపుకొని ఇంకో మంది చంపడానికి ప్రిపేర్ అవుతున్నాడంటే అంత ధైర్యవంతుడు వాడి తెలివిని వేరే చోట పెడితే
నెక్స్ట్ లెవెల్ రిజల్ట్స్ ఉంటాయి.
వాళ్ళు ఏం చేస్తున్నారు? జీవితాలు నాశనం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలను మొత్తం నాశనం చేస్తున్నారు.
అవును.
ఇలా తయారు చేస్తున్నారు వాళ్ళని బేసికల్లీ.
అభం శుభం తెలియని వాళ్ళు చనిపోయారు.
కరెక్ట్.
డైరెక్ట్‌గా 12 మంది అంటే ఇండైరెక్ట్‌గా వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడుతూ ఉంటాయి వాళ్ళ గురించి.
అదే అంటే వాళ్ళు ఇంకా ఐడెంటిఫై కూడా చేయలేదు. చేతులు కాళ్ళు విరిగి పడిపోతే అసలు నాకు ఆ బ్లాస్ట్ తీవ్రత చూడంగానే నాకు ఖచ్చితంగా ఇది టెర్రరిస్టుల పని అన్నట్టుగానే అనిపించింది.
అవును. మరీ దారుణంగా.
కానీ జనరల్గా అలాంటివి జరిగినప్పుడు కింద కూడా గుంత పడుతుంది రోడ్లో కూడా, కానీ ఇక్కడ గుంత పడలా కింద.
అవును. ఎందుకంటే కార్‌లో పేలింది కాబట్టి.
కార్లో పేలిందా లేకపోతే ఇంకా వేరే ఏమైనా టెక్నాలజీ ఏమైనా వాడారో మొత్తానికి తెలియదు. దానివల్ల కొంతవరకు ఇది ఏదైనా వేరే సిలిండర్ పేలుడు అన్నట్టుగా అనిపించేది. ఇంకొకటి డౌట్ ఏంటంటే ఇది నిజంగా అక్కడ పేల్చాలనుకుని వాంటెడ్గా చేశాడా, లేకపోతే ఎక్కడికో పేల్చడానికి తీసుకెళ్తున్న టైంలో మిస్ టైం అయ్యి అక్కడ పేలిందా అనే డౌట్ కూడా ఉంది. మోస్ట్లీ ఇతను అక్కడ పేల్చడానికి కారణం ఏంటి అంటే అతను కాసేపట్లో దొరికిపోబోతున్నాడు అనే విషయం అతనికి తెలిసిపోయింది.
అది క్లారిటీ ఉంది కాబట్టి ఇంకా తనని కాలం తనంచుకోవడం.
ఇంకా దొరికిపోవడం కన్నా చచ్చిపోవడం బెటరు అనే ఇది అక్కడ కనబడుతుంది.
మర్చిపోయాను, మీరు హైదరాబాద్ ఢిల్లీ వెళ్తున్నట్టున్నారు ఈ మధ్యలో 16వ తారీఖు ఏదో మీటింగ్ ఉన్నట్టుంది.
ఎస్ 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 యాక్చువల్గా ఈ 16వ తేదీ ఢిల్లీలో మన ఫైట్ ఏదైతే ఉందో మగవాళ్ళ కోసం ఒక కమిషన్ రావాలి, పురుషుల కోసం కమిషన్ రావాలని చెప్పి అక్కడ ఢిల్లీ లా మినిస్టర్ ఆయన కపిల్ అని ఉన్నారు. ఆయన అండ్ ఇంకా కొంతమంది పెద్దలు, పెద్ద పెద్ద లాయర్స్ వీళ్ళందరూ కలిసి ఒక అలాగే యాక్టివిస్టులు దేశం నలుమూలల నుంచి
ఎక్స్‌క్లూజివ్‌గా ఏపీ నుంచి మీకే పిలుపొచ్చిందా? ఏపీ తెలంగాణ నుంచి ఒక రకంగా.
నాతో పాటు కొంతమంది వస్తుంటారు, బట్ పిలిచారు, వెళ్తున్నాము. అక్కడ మన వాయిస్ గట్టిగా వినిపించడం, మెయిన్గా ఈ 498A అది ఎంతమంది ప్రాణాలు తీసుకు రీసెంట్గా గడ్డం రాజు ఆయన భార్య ఆయన మీద కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పెళ్ళం కాళ్ళు పట్టిస్తే ఇది తట్టుకోలేక, అవమానం తట్టుకోలేక కొన్నాళ్ళు అతను సూసైడ్ చేసుకుని చనిపోయాడు. కొన్నాళ్ళ క్రితం ఒక సైంటిస్ట్ బిడ్డని చూడనివ్వడానికి కూడా వెళ్తే, ఆయన బిడ్డని విడివిడిగా ఉంటున్నారు, బిడ్డను చూడడానికి వెళ్తే భార్య అతని మీద కిడ్నాప్ కేసు పెట్టిందట, పిల్లని ఎత్తుకుపోవడానికి వచ్చాడని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు వచ్చి అక్కడి నుంచి ధర్మిస్తే ఇక్కడ వచ్చి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు.
అయ్యో!
అంతెందుకు ధర్మ, ఆయన వాళ్ళ బిడ్డను చూసుకోవడానికి వెళ్తే అతని మీద షీ టీమ్స్కి ఫోన్ చేసి అతని నుంచి అక్కడి నుంచి తరిమేస్తారు.
హ్మ్. హ్మ్.
సో బేసికలీ ఏంటంటే ఈ చట్టాలు ఉన్నాయి అని దాన్ని మిస్యూజ్ చేయడం అనేది ఎక్కువ జరుగుతుంది.
హ్మ్.
సో వీటికి ఎలా చెక్ పెట్టాలి? And at the same time ఇప్పుడు చచ్చిపోయే స్టేజ్కి మనిషి వెళ్ళిపోతున్నాడు అంటే, ఇప్పుడు సరే వీళ్ళు ఒక రకంగా చూస్తున్నారు తీవ్రవాదులు, వాళ్ళు చంపి నలుగురు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ పాపం ఈ గడ్డంరాజు ఇంకా బతకలేని స్టేజ్లో అంత అవమానం భారం మొయ్యలేకపోతున్నాడు అంటే దానికి కారణం ఒక రకంగా చట్టమే, ఆవిడే కాదు, చట్టము, పోలీసు వ్యవస్థ అతన్ని ఈ రోజున ఆత్మహత్య చేసుకున్నట్టు చేసిన పెళ్ళం కాళ్ళు పట్టిస్తే అందరి ముందు పెళ్ళం
హ్మ్. హ్మ్. అవును. మనం ఎంత ఫైట్ చేసినా సరే మనం నెగ్గం అనే ఒక భావన మన మైండ్‌లో వచ్చిందంటే ఇక ఏం చేయలేము మనం.
ఆ అవమానం తట్టుకోలేక చచ్చిపోయాడు అతను.
హ్మ్.
ఇప్పుడు ఇతను చచ్చిపోయే ముందు ఒక అరగంట ముందో లేకపోతే ఒక 10 నిమిషాల ముందో ఒక పురుషుల కోసం ఒక కమిషన్ ఉంది, దానికోసం ఫోన్ చేస్తే మనకు ఒక భరోసా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే నిజంగా వాళ్ళ ఆవిడదే తప్పనుకుంటే దాని గురించి కంప్లైంట్ చేయడానికి ఒక వ్యవస్థ ఎక్కడ ఏడ్చింది?
హ్మ్.
సార్ మా ఆవిడ నన్ను రోజు ఇలా టార్చర్ చేస్తుంది సార్ అంటే, పోరా పెళ్ళాం టార్చర్ నీ గురించి నాకు చెప్తాను, నేను కూడా అదే పడుతున్నాను అంటాడు.
హ్మ్. <chuckles> అవును.
సో ఇక్కడ పురుషుల కోసం ఒక కమిషన్ ఉంటే కొన్ని ప్రాణాలు నిలబడతాయి. మనకి ప్రతి పోలీస్ స్టేషన్లో పెట్టమని అడగట్లే, కనీసం ఒక హైదరాబాద్ లాంటి మహానగరానికి ఒక్క పురుష కమిషన్ పెట్టండి.
హ్మ్.
అటు సైడ్ నార్త్లో పురుష ఆయోగ్ అని పెద్ద పెద్ద కటౌట్లు.
హ్మ్.
మన రాష్ట్రంలోనే ఇంకా ఇది తక్కువగా ఉంది.
హ్మ్.
ఇది గట్టిగా వేళ్ళు అనుకోవాలి, ఈ ఉద్యమం పెద్దదవ్వాలి, పురుషుల కోసం ఒక కమిషన్ రావాలి. కనీసం ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎలా తాయిలాలు ఇస్తారు, నెక్స్ట్ ఎలక్షన్స్ లోపలైనా సరే మనం తెచ్చుకునే ప్రయత్నం అయితే గట్టిగా చేయాలనేది దీనికోసం వెళ్తున్నాం ఢిల్లీ.
మరి ఈ బ్లాస్ట్ నేపథ్యంలో మరి పోస్ట్‌పోన్ అవుతదా? మీది ఉంటదా?
లేదు, ప్రస్తుతానికైతే ఎటువంటి పోస్ట్పోన్ అనేది మాకేమి ఇంటిమేషన్ రాలేదు.
హ్మ్. హ్మ్.
సో వెళ్ళడం అక్కడ ఖచ్చితంగా డిస్కస్ చేద్దాం, దీనికి ఏం భయపడేది లేదు.
హ్మ్.
సో ఖచ్చితంగా వెళ్తాం. నాకు మన పోలీసు మీద, మన దేశ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఇప్పటికీ అలర్ట్ అయ్యారు కాబట్టి ఎక్కడెక్కడ ఉన్నారు ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఈపాటికే పట్టుకుంటారు. సో ఆ నమ్మకం ఉంది.
యాహ్! రైట్ అన్న. Thank you. So ఇది శేఖర్ గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.